ఈ property cost just sixty six lakhs అండి. ఈ ప్రాపర్టీ నుంచి మనకు ట్వంటీ వన్ థౌజండ్ అనేది ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ మోడల్ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్లో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్మోస్ట్ మనకు టూ బీహెచ్కే ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బీహెచ్కే అనేది వచ్చింది. దీని నుంచి మనకు ట్వంటీ వన్ థౌజండ్ అనేది రెంటల్ ఇన్కమ్ వస్తుంది. సో ఒక్కసారి ఈ ప్రాపర్టీ బ్రీఫింగ్ గురించి నేను మీ అందరికీ డీటెయిల్స్ అనేది చెప్తున్నాను. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీని ఆన్లైన్లో పోస్ట్ చేసి త్వరగా సేల్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ గురించి టోటల్ డీటెయిల్స్ నేను ఎండ్ వరకు చెప్తాను, స్టెప్ బై స్టెప్ చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూస్తున్నాము. Twenty three point six into thirty eight point six దీని డైమెన్షన్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మళ్ళొక్కసారి ఈ ప్రాపర్టీ అనేది మనకు వెస్ట్ ఫేసింగ్లో వచ్చిందండి. Twenty three point six into thirty eight point six దీని డైమెన్షన్ ఉందండి. ఈ ప్రాపర్టీకి రోడ్ వచ్చేసి almost twenty feet wide road ఉందండి. సో ఇప్పుడు మనము పార్కింగ్ ఏరియాని చూస్తున్నాము. పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ పీఓపీతో పాటు మనకు ఎల్ఈడి లైట్స్ అనేది ఇచ్చేసి ఫ్రంట్ అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు అవుట్ బాత్రూమ్ అనేది ఇచ్చేసి దాని పక్కనే మనకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఏదైతే హాల్ ఉందో ఆ హాల్ని గమనిస్తున్నాము. ఈ హాల్లో చూడండి, మంచి డిజైన్తో కూడుకున్న మనకు ఫాల్ సీలింగ్ పీఓపీతో పాటు మనకు గ్రానైట్తో చేసిన మనకు టోటల్ గ్రానైట్ ఇచ్చేసారండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్ అండి. ఈ కిచెన్లో వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు ఒక ఫ్యాన్, ఒక లైట్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు కొంచెం స్పేషియస్గానే వచ్చిందండి ఈ కిచెన్ వచ్చేసి. సో ఇప్పుడు మనము ఈ హాల్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ బెడ్రూమ్లోకి ఇప్పుడే ఎంటర్ అవుతున్నామండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్యాన్, లైట్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. జస్ట్ మీకు కావాల్సిన నీడెడ్ ఐటమ్స్ తీసుకొని వెంటనే మీరు ఇక్కడికి వచ్చేసి ఉండేయచ్చు. ఈ ప్రాపర్టీకి మనకు అటాచ్ బాత్రూమ్ అని చూపించాను. వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి, మనకు గీజర్ పాయింట్ ఇచ్చారండి. అన్నీ మనకు ఫెసిలిటీస్ ఉండే విధంగా ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. అయితే ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి కలుపుకొని మనకు సపరేట్ సపరేట్ డోర్స్ అనేది ఇచ్చేసి కామన్ వాష్ ఏరియా లాగా అటాచ్గా ఇచ్చారండి. మళ్ళొకసారి కామన్ వాష్ ఏరియా లాగా అటాచ్గా ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది మనకు ఇది హాల్ అండి. ఇది హాల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. ఈ ప్రాపర్టీ కాస్ట్ నేను మీకు బ్రీఫింగ్లో చెప్పాను, సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అండి. సో దీని గురించి టోటల్ డీటెయిల్స్ మీకు అందరికీ చెప్తానండి. Twenty three point into twenty three point six into thirty eight point six దీని డైమెన్షన్ వచ్చింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. జీ ప్లస్ వన్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే తీసుకున్నారండి. ఒక కార్ పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఫోర్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అండి టూ బీహెచ్కే ఇచ్చారు. కానీ అడిషనల్గా ఒక రూమ్ అనేది కూడా వచ్చిందండి. సో ఇప్పుడు ఇది అడిషనల్ రూమ్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నదండి. ఇది ఒక త్రీ బీహెచ్కే చెప్పుకోవచ్చు, కానీ బెడ్రూమ్ లాగా రాకుండా దీనికి అడిషనల్గా ఒక రూమ్ తీసుకున్నారు. ఇది మనకు మన డోర్కి మెయిన్ డోర్కి పైన అనేది వస్తుందండి. అంటే మనకు ఆ రోడ్ ఏదైతే ఉందో, మెయిన్ రోడ్ ఉందో, దాని ఆపోజిట్ డైరెక్షన్లో అనేది ఇది వస్తుంది. ఈ ప్రాపర్టీ స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు మనకు గ్రౌండ్ ఫ్లోర్లో నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, ఫస్ట్ ఫ్లోర్లో thousand S F T, almost eighteen hundred S F T వచ్చిందండి. And sorry nineteen hundred S F T వచ్చింది. కార్పెట్ ఏరియా వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చిందండి. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మనకు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చింది. దీని లొకేషన్ చూసుకుంటే మనకు Ismail Hills Colony, Bandlaguda mini ground, Chandrayaan Gutta అండి. మళ్ళొక్కసారి Ismail Hills Colony, Ismail Hills Colony అండి. And Bandlaguda mini ground, Chandrayaan Gutta location అండి. ఎయిర్పోర్ట్ మన ప్రాపర్టీ నుంచి ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్ వస్తుందండి. Bengaluru highway three point six kilometers, outer ring road ఏదైతే ఉందో అది నైన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుందండి. ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చేసి మనకు నైన్ హండ్రెడ్ మీటర్స్ వస్తుందండి. దీని కాస్ట్ సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే వచ్చేసి విజిట్ చేసి ప్రాపర్టీని తీసేసుకోండి. Property cost sixty six lakhs అండి. లొకేషన్ వచ్చేసి is Islamia Hills Colony, Bandlaguda mini ground, Chandrayaan Gutta అంటారండి. మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ ప్రాపర్టీ ఆన్లైన్లో పోస్ట్ చేసి త్వరగా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేయండి. Thank you.